అభివృద్ధి ఆయన ఏజెండా, నీతి నిజాయితీయే ఆయన జెండా. నికాసైన మనస్తత్వం, ఖచ్చితమైన మాట, ఇచ్చిన మాటే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావిస్తూ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా అందరి అభిమాన నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీ CMD news team, Kavali, Nellore జిల్లా. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ప్రజాకవి అందెశ్రీ మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు కొవ్వొత్తులతో అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన రచించిన గేయాలను, రచనలను గుర్తు చేసుకుంటూ శ్రద్ధాంజలి ఘటించారు. తెలంగాణ గ్రామీణ సామాజిక పరిస్థితులకు అద్దం పట్టేలా అందెశ్రీ గేయాలు, రచనలు ఉండేవని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. తెలంగాణ ఉద్యమానికి అందెశ్రీ రచనలు, పాటలు ఊపిరిపోశాయన్నారు. పెద్దగా చదువుకోకపోయినా సామాజికంగా ఆయన చేసిన రచనలు పేరుగాంచాయన్నారు. ఆయన రాసిన గీతం తెలంగాణ రాష్ట్రీయ గీతంగా ఉండడం గొప్ప విషయమన్నారు. సమాజంలో ఉన్న వివక్షతను రూపుమాపడానికి అనేక రచనలు చేశారని కొనియాడారు. హైదరాబాదులోని ట్యాంక్ బండ్పై అందెశ్రీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
జోహార్ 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 జోహార్. అందెశ్రీ గారికి, అందెశ్రీ గారికి, అందెశ్రీ గారికి, తెలంగాణ ప్రజా గొంతుక అందెశ్రీ గారికి, తెలంగాణ గొంతుక అందెశ్రీ గారికి, అందెశ్రీ గారికి, అందెశ్రీ గారికి జోహార్ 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 జోహార్.
ప్రజల గొంతుక అందెశ్రీ మరణం తెలంగాణలోని ప్రజల 4 కోట్ల మందికి తీరని లోటు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం అనేక కష్ట నష్టాలు ఓర్చుకొని ఉద్యమ సాధనలో నిలిచిన ఒక మంచి కవి, సంస్కృతి మేధా ప్రపంచానికి తీరని లోటుగా భావిస్తున్నాం. అదేవిధంగా వారు చదువుకోకపోయినా కూడా ప్రజల హృదయాలలో నిలిచినాడు. మన సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో పుట్టి హైదరాబాద్ నగరంలో దాదాపు 40 సంవత్సరాలుగా కవులకు, కళాకారులకు దగ్గరగా ఒక మంచి కళాకారులుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అట్లాంటి కవిని ఈ రాష్ట్రంలోని తెలంగాణ ప్రజలు ఎవరు మర్చిపోరు. వారి కోసం హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాం. హైదరాబాద్ నగరంలోని నడిబొడ్డున ట్యాంకు బండపై విగ్రహం ఏర్పాటు చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మన శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి విన్నవిస్తున్నాం. సిద్దిపేటలో మన జిల్లాలో పుట్టిన బిడ్డ కాబట్టి వారి గుర్తింపు కోసం సిద్దిపేట పట్టణంలో మనం విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అందెశ్రీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. తప్పకుండా వారి ఆశయాలను మేము కొనసాగిస్తాం. ఈ రాష్ట్ర ప్రజలు కూడా వారు మరణించినా కూడా జీవించినట్టుగా భావించి కళాకారులు కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేరు. అదేవిధంగా వారి హఠాన్మాన మరణం నిజంగా చాలా మంది జీవించుకోలేకపోతున్నారు. చాలా బాధాకరం తెలుపుతూ ఈ కార్యక్రమం చేసిన బీఆర్ఎస్ పార్టీ మిత్రులందరికీ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.